నమస్తే, welcome to GX9 News. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేటలో మండల కమిటీ, మండల అనుబంధ కమిటీలు, సొసైటీ అనుబంధ కమిటీలు, యూనిట్, గ్రామ మరియు బూత్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారంలో ముఖ్య అతిథులుగా రంపచోడవరం MLA మిరియాల శిరీషాదేవి, నియోజకవర్గ పార్టీ పరిశీలకులు గొర్రెల శ్రీనివాస్ యాదవ్, గొర్రెల సునీత ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జనసేన పార్టీ మండల అధ్యక్షుడు చారపు వెంకటరాయుడు మాట్లాడుతూ, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో దేవీపట్నం మండలంలో దాదాపు 44 గ్రామాలు ముంపు గురవుతున్నాయని, నిర్వాసితుల సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయని, వాటిని పరిష్కరించాలని ఎమ్మెల్యేకు వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొమరం దొరబాబు, సీనియర్ నాయకులు పివిఎన్ మూర్తి, అయినమిల్లి భద్రం, కొండా సురేష్, తాటి రాజేష్, సోదే రవి, అంజీ, ధర్మరాజు, కార్యం దుర్గాప్రసాద్, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పలువురు పాల్గొన్నారు.
మా దృష్టికి రావడం జరిగింది. ఈ R&R colonies కూడా చాలా డెలికేట్గా, నాణ్యతారహితంగా కట్టడం వల్ల ప్రజలు, అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ విషయాన్ని కూడా మేము సంబంధిత అధికారులకి నివేదిక సమర్పించి వాటిపై ఎంక్వైరీ కూడా వేయమని మేము మొదట్లోనే ఎమ్మెల్యే అవగానే చెప్పడం జరిగింది. అయితే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఈ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేయడం జరిగింది. అయితే రేపు అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడతగా 7,000 రూపాయలు రైతుల యొక్క ఖాతాలో మేము జమ చేయబోతా ఉన్నాం. దానికి కూడా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో మూడు పార్టీలు కలుపుకొని మీరంతా కూడా మండలంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. రైతుల ఖాతాలో 7,000 వేస్తున్నటువంటి ఘనత మా కూటమి ప్రభుత్వానిది అని ప్రజలకు తెలియజేయాలని కూడా మేము కార్యకర్తలందరికీ తెలియజేయడం జరిగింది. అయితే వచ్చినటువంటి మండల లెవెల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒకటే తెలియజేస్తాం మేము. రాబోయే స్థానిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వ జయము, సర్పంచులుగా ఎవరైతే ఉన్నారో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీల వారి యొక్క విజయమే ధ్యేయంగా పనిచేయాలని ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మేము వివరించడం జరిగింది. దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే ఏవైతే మేము హామీలు ఇచ్చామో అవి దాదాపుగా నెరవేర్చినటువంటి కూటమి ప్రభుత్వం మీరు చూస్తూనే ఉన్నారు. రీసెంట్గా గూగుల్, అదేవిధంగా వివిధ సంస్థల నుంచి, వివిధ దేశాల నుంచి కూడా పెట్టుబడులు పెట్టడానికి దేశం మన రాష్ట్రానికి ఏ విధంగా పరుగులు పెట్టు వస్తా ఉన్నారో మీరు చూస్తూనే ఉన్నారు. గతంలో చూస్తుంటే మన రాష్ట్రం పూర్తిగా అప్పుల పాలైపోయినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు విజనరీ స్టార్, అదేవిధంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు, పవన్ గారు, మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు మన రాష్ట్రం పరుగులు పెడతా ఉంది, అంటే అభివృద్ధి సంక్షేమం అంటూ. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటి గమనించాలి, గత ప్రభుత్వంలో పాలన ఎలా ఉంది, మనం కూటమి ప్రభుత్వం వచ్చినాక మన పాలన ఎలా ఉందన్నది దయచేసి ప్రజలందరూ గమనించాలి. మనం బాగుండాలి, మన ప్రాంతాలు బాగుండాలంటే ఖచ్చితంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి మనం మద్దతు ఉండాలని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. Thank you.